సలహా అడుగుతున్నాం అంటున్నా. భారత్ సురక్ష.
अंधेरी में एक चिंगारी वाजपेयी वाजपेयी। అటల్ బిహారీ వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు. భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి.
वाजपेयी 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 वाजपेयी। भारत माता की, भारत माता की जय। जय माता, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై జై మాతా, వందే వందే జై శ్రీరామ్. ఆవాజ్ దేవో. భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి.
ఇటు చూడే, అటు అటు అటేసి ఇటు ఇట్లాని ఇట్లాని స్వామి శరణం.
అట్లా వచ్చి రండి ఈ పక్కన మళ్ళా. నేను పోతా.
నువ్వు అటు వేసుకొని ఇట్లా అక్కడ వేసుకొని ఇటు వస్తే అందరు వస్తారు కదా. ఓ పోతే వాళ్ళ గగన గగన ఇటు ఇటు తిరిపి.
ఉత్తమ పార్లమెంటేరియన్, ఉత్తమ పార్లమెంటేరియన్ వాజ్పేయి, ఉత్తమ పార్లమెంటేరియన్, ఉత్తమ పార్లమెంటేరియన్, ఉత్తమ పార్లమెంటేరియన్, ఉత్తమ పార్లమెంట్ ఏకైక ధీరుడు వాజ్పేయి.
ఆగాను ఇట్లా.
రాజన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత సురక్ష సమితి వర్ధిల్లాలి, భారత సురక్ష సమితి, భారత సురక్ష సమితి. భారత్ సురక్ష సమితి Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు గారు మరియు మా భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేము అందరం కలిసి మరి శాస్త్రి చౌరస్తా వేదికగా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి వేడుకల కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించడం జరిగింది. తను పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న విధంగా మరి వాజ్పేయి గారు చిన్నతనంలోనే అతనికి దేశభక్తి అంటే అమితమైన ప్రేమ ఉండేది. అతను ఆ రోజుల్లోనే ఆర్ఎస్ఎస్ ఈ యొక్క కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని ఇంతింతై వటుడింతైనట్టుగా అతి త్వరలోనే జాతీయ స్థాయి నాయకుడిగా ఎదగడం జరిగింది. మరి వారు అప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీలో విదేశాంగ మంత్రిగా చాలా బ్రహ్మాండమైనటువంటి యొక్క పేరు ప్రతిష్టను భారతదేశానికి తీసుకురావడం జరిగింది. మరి తర్వాత అనేకమైనటువంటి కీలక పరిణామాల వల్ల భారతదేశ ప్రధానమంత్రిగా కూడా వారు వారి యొక్క సేవలను అందించడం జరిగింది. మరి వారి హయాంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి అనేది సాధించింది. ముఖ్యంగా రైతాంగానికి, కార్మిక లోకానికి, మేధావులకు, తర్వాత నిరుద్యోగులకు, మళ్ళా మన దేశంలో ఉన్నటువంటి యొక్క సైనిక పాటవానికి కావాల్సినటువంటి యొక్క నిధులు సమీకరించి అనేక రంగాలలో ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి మరి వాజ్పేయి గారు. మరి అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా వాజ్పేయి గారికి శిష్యుడిగా ఉండి వారు వీరిద్దరు కలిసి వాళ్ళ యొక్క సమాలోచనను పంచుకొని భారతదేశంలో చతుర్భుజ రోడ్లని, బ్రహ్మాండమైనటువంటి యొక్క రోడ్లను కూడా ప్రజల సౌకర్యం కూడా వేయడం జరిగింది. అదే కాకుండా అనేక రంగాలలో వాజ్పేయి గారి యొక్క పరిపాలన అనేది మార్గదర్శకంగా ప్రపంచ దేశాలకు తీసుకున్నాయి. కాబట్టి మరి అటువంటి యొక్క మహానుభావుని యొక్క జయంతిని భారత సురక్షా సమితి ద్వారా మేము కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి వాజ్పేయి వాజ్పేయి గారి యొక్క ఆశయాలను, స్ఫూర్తిని యువత కొనసాగించి దేశ అభివృద్ధిలో పాటుపడాలని భారత సురక్షా సమితి.
అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జయంతి ఉత్సవం, శత జయంతి ఉత్సవం ఇది. ఆయనకు ఘనమైనటువంటి నివాళులు ఈరోజు దేశమంతా నేను అర్పిస్తుందంటే దానికి కారణం ఒక ఆదర్శవంతమైనటువంటి రాజకీయ నాయకుడిగా ప్రజాస్వామ్యంలో వారి యొక్క ప్రజాస్వామ్య విలువల్ని ఎలా కాపాడాలి, ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, ఒక ఆదర్శమైనటువంటి రాజకీయాలు ఈ దేశంలో చూపెట్టినాడంటే అటల్ బిహారీ వాజ్పేయి మాత్రమే. ఈ దేశంలో సుపరిపాలన యొక్క ప్రజాస్వామ్యం వచ్చింది, అలాగే స్వరాజ్యం వచ్చింది, కానీ సురాజ్యం నిర్మాణం కాలేదు అని చాలా మంది ఆవేదన చెందారు. అటువంటి సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి ఈ దేశంలో విదేశాంగ మంత్రిగా, అలాగే ప్రధానమంత్రిగా ఒక చక్కనటువంటి ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలను ప్రజలకు చూపెట్టాడు. అదే దేశంలో ఇందిరాగాంధీ యొక్క కుటీర రాజకీయ దురుద్దేశాలను ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి ఎదుర్కొని ఆయన యొక్క ఈ ఇందిరాగాంధీ యొక్క ఎత్తుగడల్ని చిత్తు చేస్తూ ఈ యొక్క అరవై సంవత్సరాలుగా ఈ దేశంలో ఈ రాజకీయాలను అటల్ బిహారీ వాజ్పేయి చాలా చిన్న స్థాయి నుంచి ఒక ప్రధానమంత్రి స్థాయి దాకా ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయి ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో అటల్జీ చూపెట్టారు. అందుకే ఈరోజు దేశమంతా అటల్ బిహారీ వాజ్పేయికి ఘనమైనటువంటి నివాళులు సమర్పిస్తున్నారు. ఈ సందర్భంగా భారత్ సురక్షా సమితి Jagtial శాఖ కూడా ఈ యొక్క అటల్ బిహారీ వాజ్పేయికి ఈ యొక్క నివాళులు అర్పిస్తుంది.
భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో కూడా ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ముగింపు కార్యక్రమాలను జరుపుకోవడం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాం. వీరు భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే గొప్ప రాజనీతి కలిగినటువంటి వ్యక్తుల్లో కూడా ఒక అగ్రగణ్యుడు మరియు ప్రపంచం మెచ్చినటువంటి ఒక విలక్షణమైనటువంటి నాయకుడైన ఈయన రాజకీయ నాయకుడే కాకుండా గొప్ప కవి మరియు రచయిత కూడా. ఈయన పదహారు సంవత్సరాల వయసులో పట్టే స్వయంసేవకుడిగా మరియు స్వతంత్ర యోధుడిగా కూడా ప్రవేశ ఇతర కాలంలో కూడా మూడు సార్లు ప్రధానిగా చేసినటువంటి, జవహర్లాల్ నెహ్రూ తర్వాత మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి, కాంగ్రెస్ ఇతర తొలి ప్రధానిగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. అదేవిధంగా భారత రాజకీయాల్లో కూడా ఒక భీష్మ పితామహుడిగా కూడా పేరు పొందినటువంటి వాడు. ఈయన ఈయన పరిపాలనా కాలంలో పట్టే భారతదేశం అనేటువంటిది ఆర్థికంగా అభివృద్ధి పురోగతి సాధించడమే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా కూడా అంటే కమ్యూనికేషన్ మరియు టెలికాం మరియు సాంకేతిక విజ్ఞాన రంగాలు, సమాచార సాంకేతిక రంగాల్లో కూడా కూడా గొప్ప పురోగతి అనేటువంటిది సాధించబడింది. ఈయన ఆచరించినటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో ఐక్యత, ప్రగతి, సుపరిపాలన. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఈయన నియమమైనటువంటి సుపరిపాలనను ఈయన జయంతి రోజున డిసెంబర్ ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం సుపరిపాలన దినోత్సవం కూడా ప్రకటించడం అనేటువంటిది జరిగింది. ఇంకొకటి ఏంటంటే అగ్రరాజ్యాలకు కూడా భయపడకుండా రెండోసారి దేశంలో పోఖరణలో కూడా అణుపరీక్షలు నిర్వహించి దేశ సార్వభౌమాధికారాన్ని ప్రపంచానికి ఒక చాటి చెప్పినటువంటి వ్యక్తి ఆ వాజ్పేయి గారు. వారి యొక్క ఆశయాలను ఆకాంక్షలకు అనుగుణంగా మనం వాటిని కూడా కొనసాగిద్దామని చెప్పి, వాటిని స్ఫూర్తిగా తీసుకుని కొనసాగిద్దామని చెప్పి ఆశిస్తూ జై హింద్.